పులిచింతల ప్రాజెక్టు ముంపు గ్రామం కింద మన గోవిందపురం ఉంది. ఈ గ్రామాన్ని మనం అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రత్యేకమైన ప్యాకేజీ తీసుకొచ్చి ఇక్కడ గోవిందపురం గ్రామంలో కూడా మనం దాదాపుగా 7.5 లక్షల నుంచి 10 లక్షల కూడా మనం ప్యాకేజ్ కింద ఇప్పించాం. న్యూ గోవిందపురం కింద ఈ గ్రామం మీరు కట్టుకున్నారు. ఇక్కడ మనం చూస్తే కరెంటు సప్లై చేయడం కానీ, వాగుపై కూడా ఒక బ్రిడ్జి కూడా కట్టాం, వాటర్ ఇచ్చాం, గ్రావెల్ రోడ్లు వేయించాం, కాపు కార్పొరేషన్ కింద లోన్స్ కూడా ఇచ్చాం. అదేవిధంగా రైతు రథం కింద ట్రాక్టర్లు ఇచ్చాం. మనం ఉన్నప్పుడు కూడా చూస్తే 2016లో పుష్కర ఘాట్లు, పుష్కరాలు వచ్చినప్పుడు పుష్కర ఘాట్లు కట్టించాం. కొన్ని లక్షల మంది గోవిందపురం గ్రామానికి వచ్చి పుష్కర స్నానాలు చేశారు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మారుమూల కృష్ణానది పక్కన ఒక గోవిందపురం గ్రామం ఉందని తెలియజేసింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. రోడ్లు కూడా వేయించాం, చాలా పెద్ద ఎత్తున మనం చేశాం. కానీ కాసు మహేశ్వర 2019లో ఇక్కడికి వచ్చినప్పుడు పుష్కర ఘాట్లలో ఏదో అవినీతి జరిగిందని అక్కడ ఇబ్బంది పెట్టడం, ఇక్కడ చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో కొట్టేయడం, వినాయకుడి నిమజ్జనం రోజున ఇక్కడ వచ్చి కులాల వారీగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇవన్నీ కూడా చేశారు. అధికారం వీళ్ళకి శాశ్వతం అనుకున్నారు, అభివృద్ధి చేయడం తెలియదు. అధికారం ఉంది కదా అని అరాచకాలు చేశారు. రేపు 13వ తారీఖు మరి మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కలయికతో మనం రేపు ఎన్నికలకి వెళ్తున్నాం. అందుకని వీళ్ళ అరాచకాలకి అడ్డుకట్ట వేసి మరలా మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ చేసే పని న్యూ గోవిందపురాన్ని సపరేట్ పంచాయతీగా చేయడం. అభివృద్ధి చేయడం చేత కాదు, కానీ మనం అభివృద్ధి వేసిన శిలాఫలకాలు పగలగొడతారు. ఇప్పుడు మీరు చెప్పారు ఒక బల్బు కూడా వేయలేదని, ఒక రోడ్డు కూడా వేయలేదు. కానీ మీ గోవిందపురం రేవు నుంచి బ్రహ్మాండంగా తెలంగాణ మద్యాన్ని తెచ్చి అమ్ముకున్నారు. నీళ్ళు ఇవ్వలేదు కానీ బ్రహ్మాండంగా బెల్ట్ షాపులు పెట్టారు, పొలాలు ఆక్రమించుకున్నారు. అందుకనే ఈ దుర్మార్గమైన ప్రక్రియకి మనం తెరదింపాలి. మీకు తెలుసు, ఖచ్చితంగా ఈ గ్రామానికి కావాల్సిన అన్ని నిధులు, మొట్టమొదటిది గ్రామ పంచాయతీ చేయటం, 2 సిమెంట్ రోడ్లు వేయటం, 3 నీళ్ల ట్యాంక్ కట్టి మంచినీళ్ళు ఇవ్వటం, 4 ఊరు మొత్తం కూడా కరెంటు స్తంభాలు వేసి బల్బులు ఇవ్వటం, చర్చికి నిధులు ఇస్తాం, తర్వాత గుడికి నిధులు ఇస్తాం, స్కూల్ బిల్డింగ్ కూడా కట్టిస్తాం, అంగన్వాడీ బిల్డింగ్ కూడా కట్టిస్తాం. ఆలోచించండి, పార్టీలకు అతీతంగా మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేశాం, పార్టీలకు అతీతంగా పులిచింతల ప్యాకేజ్ ఇచ్చాం, పార్టీలకు అతీతంగా రేపు కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నాం.